చెక్క వస్తువులను పొరపాటున కూడా ఇంట్లో ఈ దిశలో పెట్టొద్దు, దురదృష్టం వెంటాడుతుంది. వాస్తుశాస్త్రం మన ఇళ్లలో ఉన్న ప్రతి వస్తువు, దిశ, నిర్మాణం మన జీవితాలపై ప్రభావం చూపుతుందని చెబుతుంది. ఇంట్లో సానుకూల శక్తి నిలవడానికి, కుటుంబ సభ్యుల మధ్య సఖ్యత, ఆనందం, శ్రేయస్సు పెరగడానికి vastu నియమాలను పాటించడం చాలా ముఖ్యం. మొదటగా తులసి మొక్క గురించి చెప్పుకోవాలి. vastu ప్రకారం ఇంటి ప్రధాన ద్వారం వద్ద తులసి మొక్కను ఉంచడం అత్యంత శుభప్రదం. తులసి మొక్క ఇంట్లో ఉన్న ప్రతికూల శక్తిని తొలగించి సానుకూల శక్తిని పెంచుతుంది. విష్ణు, లక్ష్మీ దేవతల ఆశీర్వాదాన్ని పొందేందుకు ఇది దోహదం చేస్తుంది. తూర్పు దిశలో తులసి మొక్కను ఉంచితే ఇంట్లో సుఖశాంతులు, సంపద, ఆనందం పెరుగుతాయని నమ్మకం. తర్వాత గడియారం ఉంచే దిశ కూడా చాలా ముఖ్యం. vastu ప్రకారం ఉత్తరం లేదా పశ్చిమ దిశలో గడియారం ఉంచడం మంచిదని చెబుతారు. గడియారం సరైన దిశలో ఉంటే సమయపాలన, క్రమశిక్షణ పెరుగుతుంది. ఉత్తర దిశలో గడియారం ఉంచడం ఆర్థిక శ్రేయస్సును పెంచుతుంది. పశ్చిమ దిశలో ఉంచితే ఇంట్లో శాంతి, స్థిరత్వం నెలకొంటుంది. ఇంకా చెక్క వస్తువుల విషయానికి వస్తే vastu ప్రకారం అవి నైరుతి దిశలో ఉంచడం శ్రేయస్కరం. అల్మారాలు, సోఫాలు, కుర్చీలు వంటి భారీ చెక్క వస్తువులు దక్షిణం లేదా నైరుతి దిశలో ఉంటే ఇంట్లో సమతుల్యత పెరుగుతుంది. ఇది కుటుంబ సభ్యుల మానసిక స్థితిని బలపరుస్తుంది, ఆర్థిక స్థిరత్వాన్ని తీసుకువస్తుంది. కిటికీల దిశ కూడా vastu ప్రకారం ప్రత్యేకమైన ప్రాధాన్యత కలిగి ఉంటుంది. దక్షిణం లేదా పడమర వైపు కిటికీలు ఉండటం శుభప్రదం. దక్షిణ దిశలో కిటికీలు ఉంటే సూర్యరశ్మి సరిగా లోనికి ప్రవేశించి ఇంటికి ఆరోగ్యకరమైన వాతావరణాన్ని ఇస్తుంది. పడమర దిశలో ఉన్న కిటికీలు సంపద, విజయాన్ని ఆకర్షిస్తాయని vastu నిపుణులు చెబుతారు. ఇక నిద్రపోయే దిశ గురించి మాట్లాడితే ఉత్తరం వైపు తలపెట్టి నిద్రపోవడం vastu ప్రకారం అశుభకరం. అలా చేస్తే అలసట, ఒత్తిడి, నిద్రలేమి వంటి సమస్యలు వస్తాయి. దక్షిణం లేదా తూర్పు వైపు తల ఉంచి నిద్రపోతే శరీరానికి శాంతి, మానసిక సమతుల్యత లభిస్తుంది.
మిత్రులారా, ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. ధన్యవాదాలు.